వీరు ప్రకాశం జిల్లా పొదిలి రాజీవ్ నగర్ కాలనీలో ఉంటున్నారు. ఈ కుటుంబ పెద్ద పేరు సుబ్బయ్య. వీరు టాపీ మేస్త్రి. ఇతని భార్య పేరు పార్వతి. ఇతనికి ఏకైక కొడుకు పేరు వీరాంజనేయులు. ఇతనికి పుట్టుకతోనే తలసేమియా వ్యాధి ఉంది. తలసేమియా వ్యాధి అంటే నెలకి 2 సార్లు రక్తం ఎక్కించాలి. రక్తం ఎక్కిపోతే ప్రాణానికే ప్రమాదం. సుబ్బయ్య గారి ఆర్థిక పరిస్థితి ఏం బాగోలేదు. వచ్చిన కూలీ డబ్బులు కొడుకు వైద్యానికే సరిపోతున్నాయి. అయినా సరే ఎలాగో అలాగో జీవితాన్ని నెట్టుకు వస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా గత సంవత్సరం సుబ్బయ్య గారు మరణించినారు. దీనితో సుబ్బయ్య గారి కుటుంబం మరీ తినడానికి తిండి కూడా లేక నిస్సహాయ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. దాతల సహాయం అడిగే మనస్తత్వం వాళ్ళది కాదు. అందుకే వీరాంజనేయులు తల్లిగారే పనికి వెళ్ళేవారు. ఒకరోజు పనికి వెళ్తే 4 రోజులు ఇంట్లో ఉండేవారు. ఎందుకంటే వారి ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉండేది. ఈ కుటుంబ పరిస్థితిని తెలుసుకొని నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు దేవల్ల ఆంజనేయులు గారు వారికి భరోసా కల్పించి నిత్య అవసర వస్తువులు ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. అలాగనే ఈరోజు వారి ఇంటికి వెళ్ళి వారికి మేమున్నామని ధైర్యం చెప్పి ఒక నెల సరుకులు పంపిణీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వీరాంజనేయులకి వైద్య పరీక్షకి అయ్యే ఖర్చులను కూడా దాతల ద్వారా మేము ప్రయత్నిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ సరుకులు అందుకున్న పార్వతి కొడుకు వీరాంజనేయులు గారు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఈ సరుకులు అందించిన నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి సభ్యులకు, అలాగనే ఈ సరుకులు మాకు అందివ్వమని చెప్పిన హోప్స్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ సభ్యులు శ్రీనివాస్ గారికి మరియు దుర్గారావు గారికి మరియు హోప్స్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ కుటుంబ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
వీరాంజనేయులు.
ఏ ఊరు ఇది?
రాజీవ్ నగర్ కాలనీ.
ఇంకా ఎంతమంది ఉంటారు?
ముగ్గురు.
ఎవరెవరు?
మా అమ్మ, మా నానమ్మ, నేను.
మీరా? మీ అమ్మ ఏం పని పోద్ది?
స్కూల్ పనికి.
నీ పేరేంది?
నా పేరు
అది ఎత్తుకోపోయింది, కాకి ఎత్తుకోపోయింది. అబ్బాయికి ఏమన్నా ఏం ప్రాబ్లం?
అదే బెడ్ ఎక్కిచ్చేది.
బ్లడ్ ఎక్కించేది.
నెలకు 2 సార్లు.
రెండు సార్లు. ఎక్కడ ఎక్కించేది?
హైదరాబాద్.
హైదరాబాద్.
నెలకు 2 సార్లు హైదరాబాద్ పోవాలా?
పోవాలా.
హైదరాబాద్.
ఎలా వెళ్తారు? బస్సులో వెళ్తారా?
ట్రైన్కే.
ట్రైన్కి వెళ్తారు.
బస్సు కంటే డబ్బులు కావాలి.
ఇంకా అటు పోవడానికి, ట్రైన్ పోవడానికి మీకు దాతలు హెల్ప్ చేస్తున్నారా? మీ సొంత డబ్బులేనా?
సొంత డబ్బులు.
మరి వచ్చే డబ్బులు పింఛన్ డబ్బులు దాని సరిపోతారా? మీ ఇంట్లోకి వెళ్ళా చెప్పండి.
సరిపోతలేవు.
ఆడిక్కడ సరిపోతారు, ఇంకా పింఛన్ డబ్బులు ఏం లేదు.
మరి
ఓకే, చెప్పు.
మా ఇంట్లో సమస్యలకి చూసి సరుకులు పంపించిన ఫౌండేషన్కి ధన్యవాదాలు.
అంతే.